Hi hello friends, welcome back to our channel Mommy Speaks. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్దీ అయిన అవిసె గింజల పొడి అనమాట. ఇది చిన్నపిల్లలకు కూడా వేయొచ్చు, చాలా అంటే చాలా హెల్తీ. కాకపోతే చిన్నపిల్లలకి కొంచెం కారం తక్కువ అయ్యేలాగా లేదా కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట. ముందే చెప్తున్నాను, ఇది చాలా హెల్దీ. ఒకసారి వేసుకుంటే మీరు మాత్రం అస్సలు వదలరు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో కొంచెం అవిసె గింజలు వేసుకోవాలన్నమాట. ఒక వన్ కప్ వేసుకున్నాను నేను. మీరు ఇంత క్వాంటిటీ అవసరం లేదు అనుకుంటే కొంచెం చిన్న క్వాంటిటీతో కూడా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటి అంటే ఆయిల్ వేసుకునే ఫ్రై చేసుకోవాలంటే మీరు డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నేను జస్ట్ కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్, చాలా చిన్న టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసాను. ఇవి ఎట్లా అంటే ఈ అవిసె గింజలు పైకి పేలుతావన్నమాట. కొంచెం చూసారా ఇప్పుడు అది ఎలా స్ప్లిట్ అయిందో, అట్లా చిటపట్లు అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ ఫ్రై చేసేసుకున్నా మీకు అది మాడిపోతుంది అనమాట. సో కొంచెం అవి చిటపట్లు అనే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. చూడండి అవి ఎలా చిటపటమంటున్నాయో, అట్లా అయితే సరిపోతుంది అనమాట. ముందే చెప్తున్నాను, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నా ఆయిల్ యాడ్ చేసుకోకపోయినా పర్లేదు. ఇప్పుడైతే అది తీసి మనం ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మిగిలిన మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని మనం కొంచెం మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నా పర్లేదు, లేదు అదే ప్యాన్లో వేసేసుకున్నా పర్లేదు. నేనైతే ఒక చిన్న టేబుల్ స్పూన్, మరీ ఎక్కువ ఏమీ యాడ్ చేయట్లేదు, ఒక చిన్న టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి శనగపప్పు వేసాను అనమాట. One one to one and half tablespoon వేసుకుంటే సరిపోతుంది. అంటే కొంచెం కమ్మదనం కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. నేను ఇక్కడ పొట్టు లేకుండా మినప్పప్పు వాడాను, మీరు అలా కాదు, పొట్టున్న మినప్పప్పు వేసుకుంటే దాని అరోమా చాలా బాగుంటుంది. నాకు నాకు పొట్టు మినప్పప్పు అవైలబుల్గా లేదు అని చెప్పి నేను నార్మల్ మినప్పప్పు వేసేసాను. మీరైతే ట్రై చేయండి పొట్టు మినప్పప్పు వేసుకోవడానికి, లేదంటే సరే సరే ఇంట్లో ఏముంటే అది వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులోనే అన్నీ వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎక్కువ అవసరం లేదు జీలకర్ర, అలాగే two tablespoons of coriander అనమాట. ఇవన్నీ light brown light brown colour వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా ఎక్కువ ఫ్రై చేయకండి, మరీ ఎక్కువ ఫ్రై చేసినా కూడా మాడిపోతాయి. మీరు ఏ ఒక్కటి మాడినా మీకు ఆ ఎఫెక్ట్ అనేది టోటల్ రెసిపీలో తెలిసిపోతుంది అనమాట. సో చూసుకోండి, కొంచెం అంటే జస్ట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూడండి, నాది నా రెసిపీలో ఇప్పుడు కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి మారినాయి అనమాట. ఇంకా నేను ఇవి తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఇందాక తీసుకున్నాం చూసారా, అట్లా ఒక ప్లేట్లో అన్నీ వేసుకుంటే అవి చల్లారే వరకు ఉంటాయన్నమాట. మనం ఎప్పుడూ కూడా ఏది మిక్సీ పట్టినా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టాలి, లేదంటే చెమ్మ వచ్చేస్తుంది. అట్లనే మీ మిక్సీ జార్ పోయే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఏది ఇదే కాదు, ఏది చేసినా కూడా మీరు చల్లారిన తర్వాతే మిక్సీ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ట్వంటీ ఎండుమిరపకాయలు వేసాను నేను, ఇరవై వేసుకున్నాను. మీరు కారం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, లేదా మా ఎండుమిరపకాయలు ఎక్కువ కారము అనుకుంటే మీరు తగ్గించుకోండి, మీ రెసిపీ బట్టి చేసుకోండి. నా అయితే పెద్ద కారం ఉండవు, అందుకే నేను ట్వంటీ వేసుకున్నాను. అట్లనే అందులో ఒక టెన్ ఒక పది వెల్లుల్లి వేసాను అనమాట. ఇది కూడా ఎక్కువ ఫ్రై చేయ అవసరం లేదు. వెల్లుల్లి కొంచెం కొంచెం అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఎండుమిరపకాయలు విడిగా అలాగే వెల్లుల్లిపాయలు విడిగా పెట్టుకున్నాను అనమాట. ఎందుకు అంటే వెల్లుల్లిపాయలు లాస్ట్లో మనం పొడమంతా అయిపోయిన తర్వాత జస్ట్ మిక్సీకి పల్స్ ఇచ్చి వదిలేస్తే సరిపోతుంది, అంటే కచ్చాబిచ్చా అనమాట. ఆ వెల్లుల్లి కచ్చాబిచ్చా ఉంటే సరిపోతుంది. అట్లనే కొంచెం ఒక పెద్ద ఉసిరికాయ అంత సైజు చింతపండు, అట్లనే one tablespoon to two tablespoons, అంటే మీ సాల్ట్ బట్టి అది కూడా చూసుకోండి. మీరు కొంచెం మధ్యలో సాల్ట్ సరిపోలేదు అంటే యాడ్ చేసుకోండి. ఇవన్నమాట ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా ఫ్రై చేసి పెట్టేసుకోవాలన్నమాట. చాలా ఈజీ రెసిపీ, పెద్ద శ్రమ ఏమి ఉండదు, అలాగే చాలా హెల్దీ రెసిపీ అని చెప్తున్నాను. ఇప్పుడైతే నా ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారిపోయినాయి అనమాట. నేను ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకోబోతున్నాను అన్ని ఇంగ్రీడియంట్స్. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవచ్చు, మిక్స్ చేసేసి వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మీకు ఎలా వీలుగా ఉంటే అలా వేసుకోండి. నేనైతే అన్నీ మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. అన్నీ చల్లారిన తర్వాత మాత్రమే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు అన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోండి. కొంచెం కచ్చాబిచ్చా గ్రైండ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, అంటే కొంచెం పప్పులు తగిలేలాగా అలా అయినా బాగానే ఉంటుంది. లేదు బాగా ఫుల్ పౌడర్ కింద అయిపోయేలాగా చేసుకున్నా పర్లేదు, అదంతా మీ ఇష్టం బట్టే డిపెండ్ అయి ఉంటుంది అనమాట. నేను అంత కచ్చాబచ్చా ఇష్టపడను కాబట్టి ఫైన్ పౌడర్ లాగా చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఎంతో హెల్దీ అయిన అవిసె గింజల పొడి అయితే రెడీ అయిపోయింది. ఇది మనం ఇడ్లీలో కానీ దోశల్లో కానీ అలాగే ఫ్రైస్ చేసుకుంటాం కదా కర్రీస్, ఆ ఫ్రైస్కి లాస్ట్లో కొంచెం స్ప్రింకిల్ చేసుకున్నా కూడా చాలా హెల్దీ, అలాగే చాలా టేస్ట్ని ఇస్తుంది.